అందరికీ కూడా భోగి పండగ శుభాకాంక్షలు. భోగి పండగ రోజున చిన్న చిన్న పిల్లలకు భోగి పండ్లను పోస్తూ ఉంటారు. రేగి పండ్లు, బొరుగులు, అక్షంతలు, నాణ్యాలు, చెరుకు ముక్కలు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నిటినీ కూడా కలిపి వాటిలో పూలు కూడా వేసి ఇవన్నిటిని కలిపి చిన్న పిల్లలకు దిగదీసి దిష్టి తీసి కింద వదిలేస్తారు. ఇలా చేయటం ద్వారా వాళ్ళకున్న భోగ పీడలన్నీ కూడా తొలగి భోగ భాగ్యాలతోటి వర్ధిల్లుతారని చెప్పి ఒక నమ్మకంతో ఈ విధంగా చేస్తారు పెద్దలైతే మటుకు తమ తమ పిల్లలకి ఇంట్లో అందరినీ పిలుచుకొని. అంతేకాదు, ఈ విధంగా పోసిన తర్వాత వాటిని ఏం చేస్తారయ్యా అంటే పిల్లలను వదిలేస్తారు. వాళ్ళకు నచ్చినంత సేపు ఆడుకొనిస్తారు. తర్వాత కాయిన్స్ని తీసుకునేసి అన్నదానానికి ఉపయోగిస్తారు లేదా భిక్షకాలకి ఇస్తారు. పూలను ఎవరు తొక్కకుండా జల్లిలో కలుపుతారు. తర్వాత బొరుగులు, రేగిపండ్లు ఇవన్నిటిని పక్కకు తీసి మూగజీవాలకు సమర్పిస్తారు. ఈ విధంగా సమర్పించడం ద్వారా వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇలాగా చేస్తూ ఉంటారు ప్రతి ఏటా కూడా. ఇలాగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తమ తమ పిల్లలకు ఈ విధంగా భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. మా ఇంట్లో కూడా ఈ సంవత్సరం మా మనవడికి మనవరాలికి కూడా అలాగే పోశారు. మా మనవడైతే చిందర విందర చేసి ఆడుకుంటూ ఉన్నాడు. దాంతోపాటు మా చిచ్చర పిడుగు మనవరాలు కూడా వాళ్ళ తమ్ముడితో కలిపి తెగ ఆనందంతో ఉత్సాహంతో ఆడుకుంటుందో చూడండి. ఇలాగ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాగే భోగి పండ్లు పోసుకుంటున్నారు కదా. అందరూ కూడా బాగుండాలి, భగవంతుడి దయ.